చూడండి గాయ్స్, ఫుల్ వర్షం వస్తున్నది, అందుకోసమని వెళ్ళిపోతున్నా ఇంటికి. తడిచిపోతాం ఇక, ఈ బాధకు తడిచిపోతామని ఈ బాధకి వెళ్తూ వస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసిన అందరికి నమస్తే. Continue vlog. ఈరోజు పనికి అయితే పోతానో తెలియదు, ఉంటానో తెలియదు. నిన్నైతే తిరిగినా, ఈరోజు పనికి పోకపోయినాం అనుకో, ఇంత షెడ్ పని కంప్లీట్ చేసేసుకోవాలి. మొత్తం కంప్లీట్ చేస్తా ఈరోజు. ఇంకా చెప్పాలంటే ఏం లేదు, చిల్లర చిల్లర పనులు అవుతున్నాయి, అవి చేసేసుకోవాలి. కట్టెలు కూడా లేవు, కట్టెలు తెచ్చుకోవాలి. అవి ఆకులు అన్నీ తింటున్నది ఇక పురుగు అంటే పురుగు ఇట్లున్నది పురుగు, ఆకుతీలు అంటారు ఇది, మంచిగా ఉంటుంది. ఈరోజు అయితే శనివారం గుడికి అయితే పోయిస్తాం. పూల చెట్టు మీద, ఈ పూల చెట్టు మీద అయితే ఆ తేల ఆకులు ఉండే, పురుగులు అయితే తినేబట్టినాయి, ఆకులు తీసేసినాం. అది కూడా దేనికేనా ఏమైంది? ఎన్నో పానం సెట్ చేయలేవా? సెట్ చేయలేవా? డైరెక్ట్ రొప్పుడేనా?
డైరెక్ట్ ఇప్పుడు.
ఒలిసి ఫస్ట్ కొట్టి ఇలా మట్టి కూర్చున్నది.
తీసేస్తే అదే పోతుంది, తీసుకోతే అదే పోతుంది.
గట్టిగా ఉన్నది బా సారు. మొన్న గట్ల మేము గట్ల ఇంకు ఇంకా పట్టినావా నాకు రెండు ఒకసారి అడిగినావు కదా.
ఓ తప్పేమో అడుగుతుంది కదా.
ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు సడన్ అడిగితే కూడా ఏమంటే ఇబ్బంది అనమాట. ఫోన్ చెప్తలేడు, స్విచ్ ఆఫ్.
మనిషికి భయం అవుతుంది.
అబ్బాబ్బా ముఖం కడుగు. కోతిరా రే, కోతిరా రే, ఇగో కోతిగో, ఇగో గీడ ఒకటి ఉన్నది, ఇగో ముళ్ళ చెట్టు మీద కొమ్మ మీద. అలాగే ఏమది రాగో.
మీద పడతావా ఈ మోడి?
పట్టుకోరా దాన్ని, కొట్టురా.
పిల్లున్నాయి.
ఎక్కింది, దూకింది.
ఆ పిల్లున్నాయి, ఆ పిల్ల ఆ పిల్లనే పిల్లనే ఏబా
పిల్లకి తల్లి కూడా కనిపిస్తలేరా? పిల్ల తల్లి తెలుసు.
షా
అది మీద రావడా? మా
పోతుంది రో.
ఆ?
ఆగో జొన్న రొట్టె బీరకాయ తినేసినాం అనుకో బాగుంటుంది. వెళ్ళిపో. ఏమున్నా మొత్తం రాలిపోయింది. ఏరినావా? ఇంకా దీపం ముట్టిలేదా? నైవేద్యం ఎక్కిలేవా?
ఇవి నా ఇద్దరు ఎక్కిస్తారు ఇంక.
మాతో కూడా ఇట్లా ఆడిడా వలిగినాయి.
పాలుతాయి ఆడ పోయినా.
మంచి మళ్ళీ ఆడ రోడ్డు మీద పెడదాం అనుకున్న గొడ్డలు ఎవడైనా ఎత్తుకపోయిండు అనుకో, ఉన్నది ఒకటి ప్రేమ అలా చేసుకున్నా. తిన్నావా లేదా? తినేసి వచ్చినావా?
తినే వచ్చిన ఇంతకుముందు.
ఉన్న కాడికి టికానా రమ్మంటే రాలేవు కదరా. మన రమ్మంటే రానే రాలేడు తెలుసా. ఆ రోజు ఎత్తేసాం అనుకో మళ్ళీ ఇంకానే 20 రోజులు పోట్ల బోర్రాలే కా. ఫోన్ పడేస్తారా? ఎల్లురా, ఎందాక పోతావురా, పోరా. అటు ఫోన్ పడేస్తుంది బేట. నీ ఫోటో చూపిస్తుందా? తిన్నా? తినడానికి కూడా లేదంటవా? బండి టైం అయితే 4 అవుతున్నది, గంట ఇదంతా సెట్ చేసిన ఇట్లా అయింది. ఇంకేమున్నది, ఇట్లా పట్టీలు కొట్టాలి, పట్టీలు పెట్టాలి, అయిపోతుంది. ఇంకా మస్తు పని ఉన్నది, చిల్లర పని చేసుకుంటా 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 వెళ్ళిపోదాం. ఇట్లా అయింది. చూడండి గాయ్స్, ఫుల్ వర్షం వస్తున్నది, అందుకోసమని వెళ్ళిపోతున్నా ఇంటికి. అయ్యో ఈడ గుంజలు ఉన్నాయి, తడిచిపోతాం ఇక, తడిచిపోతామని ఈ బాధకి వెళ్తూ వస్తున్నా. అమ్మ ఇంటికైతే వచ్చేస్తున్నా, తడిచిపోయిన సమయం. వర్షం చూడండి, వర్షం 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 సన్నం సన్నం చినుకు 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 డుగ్గు డుగ్గు డుగ్గు. ఇంకా కొద్దిగా పని అయితే అయిపోతుండే కానీ వర్షం పడుతున్నది. సప్పుడు ఏం చేస్తామని ఇంటికి వచ్చిన, తడిచిపోయిన సన్నం. ఇంకా కొద్దిసేపు అయితే తడుస్తుంటే మొత్తం అట్లా అవుతుంది పని. ఒక్కోసారి అట్లా అవుతుంది పని.
మంచిగా ఉంది ఇక్కడ మస్తు.
మంచిగా అయింది, నెంబర్ 1.
రాకపోతే రాదు.